అందరికీ హృదయపూర్వక స్వాగతం. ఈరోజు మనం కుంభరాశివారికి ఆగస్టు ముప్పై శనివారం, ఆగస్టు ముప్పై ఒకటి ఆదివారం, september ఒకటి సోమవారం, september రెండు మంగళవారం వరకున్న ముఖ్యమైన రాశి ఫలాలను తెలుసుకోబోతున్నాం. కుంభరాశి వారికి పాలక గ్రహం శని. ఈ ఎలినాటి శని ప్రభావం వల్ల జీవితం ఎలా మారుతుందో, వ్యక్తిగత అనుభవాలు, విద్యార్థుల చదువులు, ప్రేమ విషయాలు, కుటుంబ సమస్యలు, వివాహ సమస్యలు, ఆరోగ్యం, ఉద్యోగం, వ్యాపారం, ఆర్థిక పరిస్థితి ఇలా ప్రతి అంశాన్ని వివరంగా తెలుసుకుందాం. ఈ నాలుగు రోజులలో ఎలాంటి సవాళ్లు ఎదురవుతాయి, వాటిని ఎలా జయించాలి, ఎలాంటి పరిష్కారాలు పాటించాలి, ఏ ఉపాయాలు అనుసరించాలి అన్నదానిపై స్పష్టత ఇవ్వబోతున్నాం. చివర్లో శనిదేవుని మంత్రాన్ని జపిస్తూ ఆయన ఆశీర్వాదం పొందేలా మన ప్రయాణాన్ని ముగిద్దాం. కుంభరాశి వారికి శనిదేవుడు ఎంత ముఖ్యమో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. శని అనేది కేవలం కష్టాలిచ్చే గ్రహం మాత్రమే కాదు, మనల్ని పరీక్షించే గురువు, క్రమశిక్షణ నేర్పించే ఉపాధ్యాయుడు, నిజమైన మార్గం చూపించే దైవం. కుంభరాశిలో శని సంచారం ఉండడం వల్ల ప్రస్తుతం మీరనుభవిస్తున్న మార్పులు, సవాళ్లు, పరీక్షలు అన్నీ శని ప్రభావమే. ఏలినాటి శని అంటే కష్టమని చాలామంది భయపడతారు. కాని అది కేవలం శిక్ష కాదు, అది ఒక బోధ. మనం జీవితంలో ఎక్కడ తప్పు చేశామో, ఎక్కడ బలహీనంగా ఉన్నామో చూపించి దానిని సరిచేసే అవకాశం ఇస్తుంది. శని మనకిచ్చే అనుభవాలు కొన్నిసార్లు చాలా భారంగా, మనసుకు కఠినంగా అనిపించవచ్చు. కాని ఆ అనుభవాల వల్లే మనం మరింత శక్తివంతులమవుతాం. కుంభరాశివారు ఈ సమయంలో అనుభవిస్తున్న ఒత్తిడి, ఆర్థిక కష్టాలు, కుటుంబ విభేదాలు అన్నీ శని పాఠాలే. ఒక తల్లిదండ్రి పిల్లకు క్రమశిక్షణ నేర్పించడానికి గట్టిగా మందలిస్తే పిల్లవాడికి మొదట నచ్చకపోయినా తరువాత దాని ప్రయోజనం తెలుస్తుంది. అలానే శని పరీక్షలు కూడా మనకోసం, మన అభివృద్ధి కోసం వస్తాయి. శని అనుభవాలు చాలాసార్లు మనలోని సహనాన్ని పరీక్షిస్తాయి. కొన్నిసార్లు మనం చేసిన పనికి ఫలితం వెంటనే రాదు. కొన్నిసార్లు మన కష్టానికి సరైన గుర్తింపు రాదు. ఇలాంటి సందర్భాల్లో మనసు దిగులుగా మారుతుంది. కానీ ఆ సమయంలోనే శని మనకి ఓర్పు అనే బహుమతి ఇస్తాడు. మీరు ఎంత కష్టమైన పరిస్థితిని ఎదుర్కొన్నా సహనం చూపితే ఆ చివరిలో మీరు పొందే విజయమే మీ జీవితాన్ని మార్చేస్తుంది. కుంభరాశివారు ఇప్పటివరకు అనుభవించిన సంఘటనలు చూసుకుంటే చాలా కష్టమైన పరిస్థితులు కూడా ఎదుర్కొని బయటపడ్డారు. అది మీలోని ధైర్యం, శనిదేవుని శక్తి. ఈ నాలుగు రోజుల్లో మీరు అనుభవించే సంఘటనలు కూడా మీను మరింత బలమైన వ్యక్తిగా తయారుచేస్తాయి. మన జీవితంలో ప్రతి ఒక్కరూ కొన్ని వ్యక్తిగత అనుభవాలు పొందుతుంటారు. ఆ అనుభవాలు మనకే ప్రత్యేకం. కుంభరాశివారు ఈ సమయంలో తమ జీవితాన్ని వెనక్కు చూసుకుంటే ఎన్నోసార్లు చేసిన కృషి, ఎన్నోసార్లు ఎదురైన నిరాశలు గుర్తుకు వస్తాయి. మీరు చేసిన శ్రమ ఫలించకపోయినా అది వృధా కాలేదు. ఎందుకంటే ఆ శ్రమే మీకు కొత్త పాఠం నేర్పింది.
ఉదాహరణకు, ఒక విద్యార్థి పరీక్షలో విఫలమైతే అది ఓటమి కాదు, అది మరల బాగా సిద్ధం కావాలని ఇచ్చే సందేశం. అలాగే మీరు ఎదుర్కొన్న కష్టాలు, విఫలాలు అన్నీ మిమ్మల్ని మెల్లగా విజయం వైపు నడిపిస్తున్నాయి. కుంభరాశివారు ఒక ప్రత్యేకత కలిగినవారు. వారు బయటకు కఠినంగా కనిపించినా లోపల చాలా సున్నితమైన హృదయం కలిగి ఉంటారు. ఈ ఎలినాటి శని ప్రభావం వల్ల మీరు కొంతవరకు మానసికంగా అలసిపోయి ఉంటారు. ఎందుకు నాకే ఇంత పరీక్షలు అనే ప్రశ్న మనసులో రావచ్చు. కాని గుర్తుంచుకోండి, శని ఎప్పుడూ అనవసరంగా పరీక్షలు పెట్టడు. మీరు ఎదగగల శక్తి ఉన్నందుకే ఆయన పరీక్షిస్తాడు. మీరు పడే ప్రతి కన్నీరు, ప్రతి కష్టం ఆయన దృష్టిలో ఉంది. ఆయన ఇచ్చే ఫలితం ఆలస్యమైనా అది గొప్పదే. ఈ సమయంలో మీరు మీలోనే ఆత్మపరిశీలన చేసుకోవాలి. మీ జీవితం ఇప్పటివరకు ఎటు వెళ్ళింది, ఎటు వెళ్ళాలి అన్నదాని గురించి ఆలోచించండి. మీరు ఎప్పుడూ మీ కష్టాలను తట్టుకొని ముందుకు వెళ్లేవారు. కాబట్టి ఈ నాలుగు రోజుల్లో మీ వ్యక్తిగత అనుభవాలను సానుకూల దృక్పథంతో స్వీకరించండి. మీ జీవితంలోని చిన్న విజయాలను కూడా గుర్తు చేసుకోండి. అవి మీకు ధైర్యాన్నిస్తాయి. గతంలో మీరు ఎదుర్కొన్న సమస్యలు చూసుకుంటే ఇప్పుడు ఎదుర్కొంటున్నవి అంత పెద్దవిగా అనిపించకపోవచ్చు. ప్రతి అనుభవం మనకు ఒక బోధ. కొన్ని అనుభవాలు మనల్ని కఠినంగా చేస్తాయి, కొన్ని మనల్ని కరుణగా మారుస్తాయి, కొన్ని మనలో దాగి ఉన్న శక్తిని బయటకు తీస్తాయి. కుంభరాశివారు ఈ సమయంలో పొందుతున్న అనుభవాలు ఇలాగే మీలో దాగి ఉన్న మహత్తును బయటపెడతాయి. మీరు ఒకసారి వెనక్కు చూసుకుంటే ఎన్నో కష్టాలను మీరు గెలిచారు. ఆ అనుభవాలు ఇప్పుడు మీ ఆత్మవిశ్వాసానికి బలమైన పునాది అయ్యాయి. ఈ నాలుగు రోజుల్లో మీకు ఎదురయ్యే సంఘటనలు చిన్నవైనా పెద్దవైనా వాటిని ఒక పాఠంలా స్వీకరించండి. ప్రతి సమస్యలో ఒక దాగి ఉన్న పరిష్కారం ఉంటుంది. ఆ పరిష్కారాన్ని మీరు కనుగొనగలరు. శనిదేవుడు మీ వెనక ఉన్నాడని గుర్తుపెట్టుకోండి. మీరు చూపే సహనం, ధైర్యం చివరికి గొప్ప ఫలితాన్ని తీసుకువస్తుంది. ఇక గ్రహాల గమనాన్ని పరిశీలిస్తే ఈ నాలుగు రోజుల్లో చంద్రుడు వృషభం నుండి మిథున రాశి వరకు సంచరిస్తాడు. చంద్రుని ఈ మార్పు మీ మానసిక స్థితిలో ప్రభావం చూపిస్తుంది. ఒకరోజు మీరు ఆనందంగా, ఉత్సాహంగా ఉండవచ్చు. మరొక రోజు కొంత ఆందోళన కలగవచ్చు. ఇది చంద్రుని సహజ స్వభావం. చంద్రుడు మనసుకు ప్రతీక. కాబట్టి ఈ సమయంలో మీరు మీ మనసును అదుపులో ఉంచుకోవాలి. చిన్న విషయాలకే బాధపడకూడదు. ప్రతి భావాన్ని శాంతంగా స్వీకరించడం అవసరం. గురుగ్రహం మీ మూడవ స్థానంలో ఉండి మీకు ధైర్యం, ఉత్సాహం ఇస్తున్నాడు. సహోదరులతో సంబంధాలు బాగుపడే అవకాశం ఉంది. మీరు కొత్త నిర్ణయాలు తీసుకోవాలనే ఉత్సాహం కలుగుతుంది. కాని అదే సమయంలో రాహువు, కేతువు ప్రభావం వల్ల కొంత గందరగోళం రావచ్చు. ఒక పని మొదలు పెడితే మరొక పని దారి తప్పించే అవకాశం ఉంటుంది. అందువల్ల ఒకే పనిపై దృష్టి సారించడం మంచిది. బుధుడు ఆర్థిక విషయాలలో మీకు కొంత ఉపశమనమిస్తాడు. అనుకోని ఖర్చులు ఉన్నా బుధుని ప్రభావం వల్ల వాటిని ఎలా ఎదుర్కోవాలో మీకు తెలివి వస్తుంది.
శుక్రుడు ఈ సమయంలో వ్యక్తిగత సంబంధాలలో కొంత సున్నితమైన పరిస్థితులను తెస్తాడు. మీరు ఎవరితోనైనా గట్టిగా మాట్లాడితే అపార్థాలు కలగవచ్చు. కాబట్టి ఈ సమయంలో మాట్లాడే ప్రతి మాటలో జాగ్రత్త అవసరం. గ్రహాల గమనంలో ముఖ్యంగా శనిదేవుడు మీ రాశిలోనే ఉండటం వల్ల ఈ కాలం ఒక పరీక్షల కాలం. కాని శని ఎప్పుడూ మనల్ని కష్టపెట్టడం కోసం మాత్రమే ఉండడు. ఆయన మనలోని బలాన్ని బయటకు తీయడం కోసం ఉంటాడు. ఒక బంగారాన్ని మంటలో కరిగించిన తరువాతే అది స్వచ్ఛంగా మారుతుంది. అలాగే మీలోని మహత్తును బయటకు తీయడానికి శని కొన్ని పరిస్థితులు తెస్తున్నాడు. ఈ అనుభవాలు ఇప్పుడు కఠినంగా అనిపించినా తరువాత మీరు వెనుకకు చూసుకుంటే ఇవే మీ జీవితాన్ని మార్చిన రోజులని అనిపిస్తుంది. అందువల్ల ఈ గ్రహాల గమనాన్ని భయపడకుండా ఒక అవకాశంగా భావించాలి. ప్రతిరోజూ ఒక కొత్త పాఠం ఇస్తుంది. ప్రతి సంఘటనలో ఒక దాగి ఉన్న సందేశం ఉంటుంది. మీ పాలక గ్రహం శని మీతోనే ఉన్నాడు. ఆయన పరీక్షలతో పాటు రక్షణ కూడా ఇస్తున్నాడు. మీరు చూపించే ప్రతి క్రమశిక్షణ, ప్రతి సహనం ఆయన దృష్టిలో ఉంది. చివరికి ఆయనిచ్చే ఫలితం ఆలస్యమైనా అది శాశ్వతమైనది. కుటుంబ జీవితం ప్రతి మనిషి జీవితంలో అతి ముఖ్యమైన ఆశ్రయం. కుంభరాశివారికి ఈ నాలుగు రోజుల్లో కుటుంబ విషయాలు కొంత ఆందోళన కలిగించవచ్చు. చిన్న విషయాలకే పెద్ద వాదనలు రావడం, గతంలో జరిగిన విషయాలను మళ్లీ మళ్లీ ప్రస్తావించడం వలన వాతావరణం సున్నితంగా మారే అవకాశముంది. కుటుంబంలో ప్రతి ఒక్కరూ తమ అభిప్రాయాలను వ్యక్తపరచాలని కోరుకుంటారు. కాని మనం ఎప్పుడూ ఎలా మాట్లాడాలో తెలిసి ఉంటే సమస్యలు పెద్దవిగా మారవు. కుంభరాశివారు సాధారణంగా నేరుగా చెప్పే స్వభావం కలిగినవారు. ఈ నేరుగా చెప్పడం వల్ల కొన్నిసార్లు మనసులోని నిజం బయటపడ్డా అది వినేవారికి కఠినంగా అనిపించవచ్చు. అందుకే ఈ కాలంలో మీ మాటలు మధురంగా, శాంతంగా చెప్పడం చాలా అవసరం. కుటుంబంలో పెద్దవారి సలహా తీసుకోవడం, చిన్నవారికి ఆప్యాయత చూపడం వలన వాతావరణం సానుకూలంగా మారుతుంది. ఈ సమయంలో మీరు చూపించే సహనం మీ కుటుంబాన్ని కాపాడుతుంది. కుంభరాశివారు చాలాసార్లు తమ సమస్యలను బయటపెట్టకుండా లోపలే మోస్తారు. కాని కుటుంబంలో విశ్వాసపాత్రుడైన వ్యక్తితో మనసులోని బాధలు చెప్పుకుంటే మనసు తేలిక అవుతుంది. కుటుంబంలో ఉన్న ఆర్థిక ఒత్తిడులు లేదా గతంలో జరిగిన విభేదాలు ఇప్పుడు మళ్లీ చర్చకు రావచ్చు. మీరు వాటిని మళ్లీ మళ్లీ ఆలోచించకుండా పరిష్కారం వైపు తీసుకువెళ్లేలా చూడాలి. శనిదేవుని కృప వల్ల మీరు సహనాన్ని పొందగలరు. శనివారం రోజున కుటుంబ సభ్యులతో కలిసి సాయంత్రం దీపం వెలిగించి శనిదేవుని ప్రార్థించడం వల్ల ఇంట్లో సానుకూల శక్తి పెరుగుతుంది. ప్రతి కుటుంబంలో సమస్యలు సహజం. కాని వాటిని ఎలా ఎదుర్కొంటారన్నది మన బంధాల బలం. కుంభరాశివారు తమ సహనం, నిజాయితీ, ఆప్యాయతతో సమస్యలను పరిష్కరించగలరు.
ఇక వివాహ సంబంధిత విషయాల వైపు చూస్తే ఈ నాలుగు రోజుల్లో కుంభరాశివారు కొంత సవాళ్లను ఎదుర్కోవచ్చు. వివాహం అనేది కేవలం ఇద్దరి మధ్య బంధం కాదు, రెండు కుటుంబాల కలయిక. ఈ సమయంలో చిన్న విషయాలపై అనుమానాలు, అపార్థాలు కలగవచ్చు. భర్త, భార్యల మధ్య మాటలు తారుమారుగా అర్థం చేసుకోవడం వలన అన్నెసెసరీగా కలహాలు రావచ్చు. ఇది సహజం, కాని వాటిని మీరు ఎలా నియంత్రిస్తారో చాలా ముఖ్యం. వివాహమైన వారికి భాగస్వామితో సమయం గడపడం అత్యంత అవసరం. మీరు ఒకరినొకరు అర్థం చేసుకోవడానికి కూర్చొని మాట్లాడాలి. మనసులో ఉన్న అనుమానాలను దాచిపెట్టకుండా ఓపికగా చెప్పుకోవాలి. భాగస్వామిని నమ్మకం కలిగించడం, వారి భావాలను గౌరవించడం వలన బంధం మరింత బలపడుతుంది. కొంతమంది కుంభరాశి వారికి ఈ సమయంలో వివాహ ఆలస్యం కూడా కలగవచ్చు. సంబంధాలు వచ్చినా ఆలస్యం కావడం లేదా అనుకోని అడ్డంకులు రావడం సహజమే. ఇది శని ప్రభావం. ఆయన పరీక్షిస్తాడు, కాని చివరికి మంచి ఫలితమే ఇస్తాడు. వివాహ సమస్యలను తగ్గించుకోవడానికి మీరు శనివారాల్లో శనిదేవునికి నువ్వుల నూనె దీపం వెలిగించడం, పేదలకు ఆహారం పెట్టడం వంటి పుణ్యకార్యాలు చేయాలి. అలాగే దంపతులు కలిసి దేవాలయానికి వెళ్లి ప్రార్థిస్తే బంధం మరింత మధురంగా మారుతుంది. భాగస్వామితో గడిపే చిన్న చిన్న క్షణాలను కూడా ఆనందంగా గడపాలి. అదే మీ వివాహ జీవితానికి పునాది అవుతుంది. మొత్తానికి ఈ నాలుగు రోజుల్లో కుటుంబ జీవితం, వివాహ జీవితం కొంత సున్నితంగా ఉంటుంది. మీరు సహనం, శాంతి, నమ్మకం చూపితే సమస్యలు పరిష్కారం అవుతాయి. కుటుంబంలో ఉన్నవారితో మధురంగా మాట్లాడండి, భాగస్వామితో సమయం గడపండి. శనిదేవుని ప్రార్థన చేయడం వల్ల మీ కుటుంబం, వివాహ జీవితం సుఖశాంతులతో నిండిపోతుంది. ఆరోగ్యం మనిషి జీవనానికి పునాది. కుంభరాశి వారికి ఈ నాలుగు రోజుల్లో ఆరోగ్యపరంగా కొంత శ్రద్ధ అవసరం ఉంటుంది. శరీరం అలసటగా అనిపించడం, నిద్రలోపం, ఆహారపు అలవాట్లలో అసమతుల్యత వలన శక్తి తగ్గిపోవడం వంటి సమస్యలు కలగవచ్చు. మనసెప్పుడూ ఆలోచనలతో నిండిపోవడం వల్ల ఒత్తిడి పెరుగుతుంది. ఈ ఆందోళన శరీరంపైనే కాక మనసుపైన కూడా ప్రభావం చూపుతుంది. కుంభరాశివారు చాలా ఆలోచించే స్వభావం కలిగినవారు. ప్రతి విషయాన్ని లోతుగా ఆలోచిస్తూ ఉంటారు. ఈ అలవాటు వల్ల కొన్నిసార్లు శరీరానికి అవసరమైన విశ్రాంతి తగ్గిపోతుంది. కడుపు సంబంధిత సమస్యలు, తలనొప్పులు, రక్తపోటు వంటి సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉంది. వీటికి కారణం ఎక్కువగా ఆందోళన, అసహనం, ఆహారపు అలవాట్లు. అందుకే ఈ కాలంలో మీరు ఆహారంపై శ్రద్ధ పెట్టాలి. సమయానికి భోజనం చేయడం, తేలికపాటి ఆహారం తీసుకోవడం, నీరు ఎక్కువగా తాగడం మీ ఆరోగ్యాన్ని కాపాడుతుంది. ప్రతిరోజూ కనీసం అరగంట నడక లేదా యోగ సాధన చేయడం వలన శరీరం తేలికగా అనిపిస్తుంది. మానసిక ఆరోగ్యం కూడా చాలా ముఖ్యం. మీరు ప్రతి చిన్న విషయాన్ని మనసులో వేసుకుని బాధపడకూడదు. భగవంతుడిని ధ్యానించడం, ఆధ్యాత్మికతలో కొంత సమయం గడపడం వలన మనసు ప్రశాంతంగా మారుతుంది. మీరు ఎప్పటికీ గుర్తుంచుకోవలసిన విషయమేంటంటే ఆరోగ్యమే మహాభాగ్యం. ఆరోగ్యం ఉంటేనే కుటుంబం, ఉద్యోగం, వ్యాపారం అన్నీ మన చేతిలో ఉంటాయి. అందుకే ఈ నాలుగు రోజులు మీ శరీరానికి, మనసుకు విశ్రాంతి ఇవ్వండి. ఆరోగ్యాన్ని సంరక్షించండి. ఇక ఉద్యోగ సంబంధిత విషయాలకు వస్తే ఈ నాలుగు రోజులు కుంభరాశి వారికి కొంత సవాళ్లు తలెత్తవచ్చు. కార్యాలయంలో అనుకోని పనులు పెరగడం, సహచరులతో అపార్థాలు కలగడం, మీ కృషిని గుర్తించకపోవడం వంటి విషయాలు మీ మనసుకు బాధ కలిగించవచ్చు. మీరు చేసే శ్రమకు తగిన ఫలితం రావడంలో ఆలస్యమవుతుంది. ఇది మీకు నిరుత్సాహం కలిగించవచ్చు. కానీ మీరు గుర్తుంచుకోవలసిన విషయమేమిటంటే శ్రమ వృధా కాదు. ఆలస్యంగా అయినా మీ కృషి తప్పక ఫలిస్తుంది. ఈ సమయంలో మీరు సహనం ప్రదర్శించాలి. సహచరులతో సర్దుకుపోవాలి. మీ అభిప్రాయాలను మృదువుగా చెప్పాలి. మీ మీద ఉన్న ఉన్నతాధికారుల విశ్వాసాన్ని నిలబెట్టుకోవడానికి నిజాయితీగా పనిచెయ్యాలి. కొంతమంది కుంభరాశి వారికి కొత్త అవకాశాలు రావచ్చు. కానీ వాటిని పట్టుకోవడానికి ధైర్యం అవసరం. కొత్త పనులు మొదలుపెట్టే ముందు జాగ్రత్తగా ఆలోచించి ముందడుగు వెయ్యాలి. ఉద్యోగంలో ఉన్నవారు మాత్రమే కాదు, వ్యాపారం చేసే కుంభరాశి వారికి కూడా ఈ కాలంలో కొంత జాగ్రత్త అవసరం. డబ్బు ఇస్తూ లేదా తీసుకుంటూ జాగ్రత్తగా ఉండాలి. నమ్మకమైన వారితో మాత్రమే లావాదేవీలు జరపాలి. అవసరం లేని ఖర్చులు తగ్గించాలి. శని ప్రభావం వలన మీరు చేసే కృషి ఆలస్యంగా ఫలిస్తుందిగాని మీరు ఓపికగా ఉంటే మంచి ఫలితం తప్పక వస్తుంది. ప్రతిరోజూ దేవుడిని స్మరించడం, ముఖ్యంగా శనిదేవునికి నైవేద్యం పెట్టడం, నువ్వుల నూనె దీపం వెలిగించడం వలన ఉద్యోగ సంబంధిత అడ్డంకులు తొలగుతాయి. మీరు చేసే శ్రమ వృధా కాకుండా ఫలితాలుగా మారుతుంది. కుంభరాశి వారికి ఒక మంచి లక్షణం ఉంది. వారు నిజాయితీగా కష్టపడతారు. ఆ నిజాయితీ, ఆ కష్టం ఎప్పటికీ వృధా కాదు. మొత్తానికి ఈ నాలుగు రోజుల్లో ఆరోగ్యం అనే రెండు విషయాల్లో మీరు కొంత శ్రద్ధ చూపాలి. ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చెయ్యకుండా శరీరానికి విశ్రాంతి ఇవ్వండి. ఉద్యోగంలో ఓపికతో, నమ్మకంతో ముందుకు సాగండి. శనిదేవుని ప్రార్థన చేస్తే మీకు ధైర్యం, శక్తి, ఫలితం తప్పక లభిస్తుంది.
కుంభరాశి విద్యార్థుల జీవితంలో ఈ నాలుగు రోజులు ఒక ప్రత్యేకమైన ప్రాధాన్యం కలిగి ఉంటాయి. చదువులో ఒక పక్క శ్రద్ధ పెంచుకోవాల్సిన అవసరం ఉంటుంది. మరొక పక్క మానసిక ఆందోళన కూడా పెరిగే అవకాశముంది. కుంభరాశి వారు సాధారణంగా ఆలోచనలు ఎక్కువగా చేసేవారు. ఒకే విషయాన్ని పదే పదే ఆలోచిస్తూ దానిని విశ్లేషించడం వారి స్వభావం. ఇది కొన్నిసార్లు చదువులో ఏకాగ్రత పెంచుతుంటే మరికొన్నిసార్లు దృష్టి మరల్చే అవకాశమిస్తుంది.
ఈ నాలుగు రోజుల్లో విద్యార్థులు తాము దృష్టి పెట్టిన పని నుంచి సులభంగా దారి తప్పే పరిస్థితులు ఏర్పడవచ్చు. ఉదాహరణకు, పుస్తకం చదవడం మొదలుపెట్టినప్పుడు ఒక్కసారిగా ఇంట్లో లేదా బయట చిన్న విషయాలతో దృష్టి మరలిపోవడం జరుగుతుంది. ఆ గందరగోళం వల్ల సమయం వృధా కావచ్చు. విద్యార్థులుగా మీరు ఈ కాలంలో జాగ్రత్తగా ఉండాలి. శని ప్రభావం ఉన్నప్పుడు చదువులో కష్టపడి శ్రద్ధ పెట్టిన వారికే విజయం ఖచ్చితంగా లభిస్తుంది. శనిదేవుడు మనకు కృషి చేసిన వారికే ఫలితం అనే పాఠం ఎప్పుడూ నేర్పిస్తాడు. కాబట్టి ఈ సమయంలో మీరు కష్టపడి చదివితే, ఏకాగ్రత పెంచుకుంటే రాబోయే పరీక్షల్లో మంచి ఫలితాలు సాధిస్తారు. అంతేకాదు, ఈ కాలంలో మీరు చదివిన జ్ఞానం భవిష్యత్తులో మీకు బలమైన పునాది అవుతుంది. ఒకరోజు కష్టపడి చదివిన పాఠం వెంటనే ఫలితం ఇవ్వకపోవచ్చు. కానీ అది మీలో జ్ఞానం పెంచుతుంది, ఆత్మవిశ్వాసం పెంచుతుంది. విద్యార్థులు ఈ నాలుగు రోజుల్లో తల్లిదండ్రుల సలహా విని చదువుకు ప్రాధాన్యమివ్వాలి. పెద్దల ఆశీర్వాదం తీసుకుంటే ఏకాగ్రత పెరుగుతుంది. ఉదయం లేవగానే వినాయకుని ప్రార్థన చేయటం, సరళమైన ధ్యానం చేయడం వల్ల మనసు స్థిరంగా ఉంటుంది. మీరు మీలోని ప్రతిభను నమ్ముకోవాలి. నాకైతే రాదు అని భావించడం తప్పు. మీరు శ్రమిస్తే సాధ్యం కానిదేది లేదు. మీకు శనిదేవుని కృప ఉంది. ఆయన కష్టం చేసిన వారిని ఎప్పుడూ నిరాశపరచడు. ఇక ప్రేమ జీవితం విషయానికి వస్తే, ఈ నాలుగు రోజులు కుంభరాశి వారికి మిశ్రమ ఫలితాలు చూపవచ్చు. ప్రేమ అనేది మనసును ఆప్యాయతతో నింపే అనుభవం. కాని కొన్నిసార్లు అదే ప్రేమ సంబంధాలు అపార్థాలకు కారణమవుతాయి. ఈ కాలంలో మీరు మీ భాగస్వామితో మాట్లాడే ప్రతి మాటలో జాగ్రత్త అవసరం. ఎందుకంటే చిన్న మాటల వల్ల కూడా పెద్ద అపార్థాలు కలగవచ్చు. మీ మనసులోని భావాలను దాచిపెట్టకుండా స్పష్టంగా చెప్పడం అవసరం. మీలో కలిగే అనుమానాలను వెంటనే చర్చించడం మంచిది. ఆలస్యం చేస్తే చిన్న సమస్య పెద్దదైపోతుంది. ప్రేమ అనేది నమ్మకంపై నిలుస్తుంది. ఈ కాలంలో మీరు చూపించే నమ్మకమే మీ బంధాన్ని నిలబడుతుంది. కొంతమంది కుంభరాశి వారు ఈ సమయంలో భాగస్వామి నుంచి దూరంగా ఉన్నారని అనిపించవచ్చు. అది నిజంగా దూరం కాదు, అది కేవలం మానసిక ఆందోళన ప్రభావం. కాబట్టి అవసరం లేని అనుమానాలు పెట్టకండి. ఒకరికొకరు సమయం కేటాయించండి. మీరు మీ భాగస్వామితో గడిపే సంతోషభరితమైన క్షణాలు బంధాన్ని మరింత బలంగా చేస్తాయి. ఈ రోజుల్లో కొత్త ప్రేమ సంబంధాలు మొదలయ్యే అవకాశమూ ఉంది. మీరు ఎవరికైనా మనసు తెరిచి మాట్లాడితే మీ నిజాయితీ వానికి ఆకర్షణ కలిగిస్తుంది. కాని ఈ సమయంలో తొందరపడి నిర్ణయాలు తీసుకోకూడదు. నిజంగా ఆ సంబంధం బలంగా ఉండగలదా లేదా అన్నది సమయం చూపిస్తుంది. కాబట్టి శాంతంగా ముందుకు సాగండి. ప్రేమలో ఎదురయ్యే చిన్న సమస్యలను గొప్పవిగా భావించవద్దు. ప్రతి సంబంధంలో ఉన్నట్లు లాభనష్టాలు ఉంటాయి. వాటిని మీరు ఎలా ఎదుర్కొంటారు అన్నది బంధం బలాన్ని నిర్ణయిస్తుంది.
కుంభరాశివారు సహనంతో, నిజాయితీతో వ్యవహరిస్తే ప్రేమ జీవితం మధురంగా మారుతుంది. శనిదేవుని ప్రార్థన చేయడం ద్వారా మీ బంధం మరింత బలపడుతుంది. మొత్తానికి ఈ నాలుగు రోజులు విద్యార్థులు ఏకాగ్రత పెంచుకోవాల్సిన సమయం, ప్రేమలో ఉన్నవారు సహనం, నమ్మకం చూపించాల్సిన సమయం. మీరు ఈ రెండిటినీ పాటిస్తే మీ జీవితంలో ఈ కాలం ఒక కొత్త దిశను తెస్తుంది.
వ్యాపారం మరియు ఆర్థిక పరిస్థితులు మనిషి జీవితంలో కీలకమైన పాత్ర పోషిస్తాయి. కుంభరాశివారు ఈ నాలుగు రోజుల్లో ఆర్థిక విషయాల్లో కొంత జాగ్రత్త వహించాల్సిన సమయమిది. వ్యాపారం చేసేవారు అనుకోని ఖర్చులు పెరగడం వల్ల ఆందోళన చెందవచ్చు. మీరు పెట్టుబడులు పెట్టాలనుకునే సమయంలో అనుమానాలు కలగవచ్చు. ఎవరి మాట విని నిర్ణయం తీసుకోవాలో అర్థం కాకపోవచ్చు. డబ్బు విషయాల్లో తొందరపాటు చేయటం మంచిది కాదు. ముఖ్యంగా ఈ సమయంలో కొత్త అప్పులు చేయకూడదు. మీరు నమ్మకమైన వారితో మాత్రమే డబ్బు లావాదేవీలు జరపాలి. కొంతమంది కుంభరాశి వారికి ఈ కాలంలో ఆర్థికంగా ఒత్తిడి అనిపిస్తుంది. కుటుంబ అవసరాలు, పిల్లల చదువుల ఖర్చులు, ఇంటి చిన్నా పెద్ద పనులు అన్నీ కలిపి డబ్బు కొరతను కలిగిస్తాయి. కాని మీరు ఆందోళన చెందవలసిన అవసరం లేదు. శ్రమించి సంపాదించే మార్గంలో చిన్నవైనా కొత్త అవకాశాలు మీకు దొరుకుతాయి. మీరు చేసిన గత శ్రమకు ఫలితం ఆలస్యంగా వచ్చినా తప్పక వస్తుంది. ఈ సమయంలో ధైర్యాన్ని కోల్పోవద్దు. క్రమశిక్షణతో డబ్బు వాడితే ఆర్థిక ఒత్తిడి తగ్గుతుంది. వ్యాపారంలో ఉన్నవారు భాగస్వామ్యాలు లేదా కొత్త ఒప్పందాల్లోకి వెళ్లేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. నిబంధనలు స్పష్టంగా చూసి మాత్రమే ముందుకు వెళ్ళాలి. కొందరికి ఈ కాలంలో కొత్త వ్యాపార ఆలోచనలు కలగవచ్చు. వాటిని ఆచరణలో పెట్టడానికి సరైన సమయం కోసం ఎదురుచూడాలి. ఓపికతో ఉంటే అనుకున్న లాభం తప్పక వస్తుంది. ముఖ్యంగా శనిదేవుని కటాక్షం కుంభరాశి వారికి ఉండడం వల్ల ఆలస్యంగా అయినా కష్టానికి ఫలితం దక్కుతుంది. ఇక డబ్బు సమస్యలకు ఉపాయాల విషయానికి వస్తే, ప్రతీ శనివారం నువ్వుల నూనె దీపం వెలిగించడం, గరగరలతో శనిదేవునికి నైవేద్యం పెట్టడం, శనిమంత్రాన్ని జపించడం వలన ఆర్థిక సమస్యలు క్రమంగా తగ్గుతాయి. కొంతమంది పేదలకు దానం చేయడం, ఆహారం పెట్టడం, ఆవులకు పచ్చిక ఇవ్వడం వంటి పనులు శని ప్రభావాన్ని సాఫీ చేస్తాయి. మీరు ఎంత నిజాయితీగా శ్రమిస్తే అంత త్వరగా డబ్బు సమస్యలు తగ్గుతాయి. ఇక సమస్యలకు సాధారణ పరిష్కారాలు గురించి మాట్లాడితే, జీవితమనేది సవాళ్లతో నిండిపోతుంది. ఎవ్వరూ సమస్యల నుండి పూర్తిగా తప్పించుకోలేరు. కాని సమస్యలతో మనం ఎలా పోరాటాతామన్నది మాత్రమే మన జీవితాన్ని తీర్చిదిద్దుతుంది. కుంభరాశివారు సహనం, కష్టపడి పనిచేయడం, నిజాయితీ ఇవన్నీ కలగలిసిన వ్యక్తిత్వం కలిగిన వారు. అందుకే ఏ సమస్య వచ్చినా ధైర్యంగా ఎదుర్కోవాలి. కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు లేదా ఉద్యోగ ఒత్తిడి ఏది వచ్చినా మనసు నిబ్బరంగా ఉంచుకోవాలి.
చిన్న చిన్న విషయాలకే ఆందోళన చెందకుండా సమస్య పరిష్కారం కోసం దారి వెతికే ప్రయత్నం చెయ్యాలి. కొన్నిసార్లు సమస్యల పరిష్కారం బయట నుంచి కాకుండా మనలో నుంచే వస్తుంది. మన ఆలోచనలు, మన దృక్పథం సమస్యలను అధిగమించడంలో ప్రధాన పాత్ర పోషిస్తాయి. ఈ నాలుగు రోజులు మీకు పరీక్షలాంటి కాలం. కానీ పరీక్ష లేకుండా విజయముండదు. కాబట్టి మీరు పొందే ప్రతి కష్టాన్ని ఒక పాఠంలా స్వీకరించండి. దేవుడి ఆశీర్వాదాన్ని నమ్మండి. ప్రతిరోజూ కొద్దిసేపు శనిదేవుణ్ణి ప్రార్థించండి. ఆయన మంత్రాన్ని జపించండి. ఓం శం శనైశ్చరాయ నమః అని నిశ్శబ్దంగా మనసులో జపించడం వలన మీకు మానసిక శాంతి కలుగుతుంది. సమస్యలు ఎంత పెద్దవైనా అవి మీపై గెలవలేవు, మీరు గెలుస్తారు. మొత్తానికి కుంభరాశివారు ఈ కాలంలో ఎదుర్కొనే వ్యాపార సమస్యలు, ఆర్థిక సమస్యలు, ఇతర వ్యక్తిగత సమస్యలన్నింటికీ పరిష్కారం సహనం, శ్రమ, ఆధ్యాత్మిక విశ్వాసమే. సమస్యలు ఎంత గాఢంగా ఉన్నా శనిదేవుని కృప ఉంటే అవి చెదిరిపోతాయి. జీవితం మళ్లీ సుఖసంతోషాలతో నిండిపోతుంది. జీవితంలో ఎన్ని సమస్యలు వచ్చినా, ఎంతటి కష్టాలు ఎదురైనా వాటిని అధిగమించే శక్తి మనలోనే ఉంటుంది. ఈ శక్తిని మనకు అందించేది శనిదేవుడు. కుంభరాశివారికి ఆయన ప్రత్యేక కటాక్షం ఉంటుంది. ప్రతి ఒక్కరి జీవితంలో సమస్యలు, ఆందోళనలు, ఆర్థిక ఒత్తిడి, కుటుంబ, వివాహ, ఆరోగ్య సమస్యలు తప్పనిసరిగా వస్తాయి. కాని మనం శాంతంగా, భక్తితో, క్రమశిక్షణతో ఉండినప్పుడు శనిదేవుడి అనుగ్రహం వాటిని తగ్గిస్తుంది. ప్రతిరోజూ ఉదయం శాంతమైన ప్రదేశంలో కూర్చుని శనిమంత్రాన్ని భక్తి, శ్రద్ధ, ఆత్మనిశ్చయంతో జపించడం అత్యంత ఫలవంతం. ఈ మంత్రం ఓం నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం. నాకు, మీకు, ప్రతి కుంభరాశి వారికి, ప్రతి మనిషికి శాంతి, విజయాలు, సమస్యల నుండి విముక్తి ఇస్తుంది. ఈ మంత్రంలోని ప్రతి పదానికి ప్రత్యేక అర్థం ఉంది. నీలాంజన సమాభాసం నీలిరంగులో మెరిసే తేజోవంతుడైన శనిదేవుణ్ణి సూచిస్తుంది. ఆయన దృఢమైన మరియు శక్తివంతమైన స్వభావాన్ని తెలియజేస్తుంది. రవిపుత్రం సూర్యభగవానుడి కుమారుడని అర్థం. దీని ద్వారా శనిదేవుడి సహనం, క్రమశిక్షణ, నియమవంతమైన విద్య వంటి లక్షణాలను మనకు గుర్తుచేస్తుంది. యమాగ్రజం యమధర్మరాజుని అన్నయ్యగా పరిగణించబడే శనిదేవుడు న్యాయం, సత్యం కోసం పనిచేస్తారని సూచిస్తుంది. ఛాయామార్తాండ సంభూతం సూర్యుని భార్య అయిన ఛాయాదేవి గర్భం నుండి పుట్టినవాడని తెలియజేస్తుంది. ఇది శనిదేవుడి క్రమబద్ధమైన, స్థిరమైన స్వభావాన్ని సూచిస్తుంది. తం నమామి శనైశ్చరం నెమ్మదిగా కదిలే శక్తివంతుడైన శనీశ్వరుణ్ణి నమస్కరిస్తున్నామని తెలియజేస్తుంది. ఆయన ధైర్యం, సహనం, ఫలితానికి వెచ్చించే శక్తిని సూచిస్తుంది. ఈ మంత్రాన్ని ప్రతిరోజూ జపించడం వల్ల కుంభరాశి వ్యక్తుల జీవితంలో సమస్యలు తగ్గిపోతాయి, ఆర్థిక సమస్యలకు పరిష్కారం వస్తుంది. కుటుంబ, ప్రేమ, వివాహ, ఉద్యోగ సంబంధ సమస్యలు సానుకూలంగా పరిష్కారమవుతాయి. శరీరానికి, మనసుకు, ఆధ్యాత్మిక శక్తికి బలం కలుగుతుంది. మీరు కూడా ఈ మంత్రాన్ని భక్తిశ్రద్ధతో ప్రతిరోజూ జపించాలి. అదనంగా వీడియో క్రింద ఓం సం శనిశ్చరాయ నమః అని కామెంట్ రాసి శనిదేవుల ఆశీర్వాదం కోరండి. ఇది చిన్న పని అయినా శనిదేవుడి కటాక్షం, దయా, కృపలు మీకు లభిస్తాయి. ప్రతి చిన్న కష్టాన్ని అధిగమించే ధైర్యం, ఆర్థిక స్థిరత్వం, ఆరోగ్య రక్షణ, కుటుంబ సానుకూలత అందించబడుతుంది. మొత్తానికి ఈ నాలుగు రోజులు ఈ శనిమంత్ర జపం, భక్తి, నిజాయితీ, క్రమశిక్షణ కలపడం వలన కుంభరాశి వ్యక్తులు అన్ని సమస్యలలో విజయం సాధిస్తారు. కష్టాలు, ఆందోళనలు, ఆర్థిక ఒత్తిడి, అనవసర అపార్థాలు ఇవన్నీ తగ్గి జీవితంలో శాంతి, సంతోషం, సాఫల్యం పెరుగుతుంది. మరచిపోకుండా కామెంట్లో రాయండి, ఓం సం శనిశ్చరాయ నమః. శనిదేవుడి అనుగ్రహం మీ జీవితంలో నిరంతరంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.